అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 59వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నయన కళ్ళు మూసేసి బ్లాక్ షర్ట్లో తనకు నచ్చే పెర్ఫ్యూమ్ స్మెల్కు మంత్రముగ్ధురాలవుతూ వదులు అని అంది. ఎప్పటికో కష్టమని పట్టు బిగించాడు నీల్. నీల్ బాల్కనీలో ఉన్నాం, అందరికీ కనిపిస్తాం, వదులు అని అంటే ఆమె ఇబ్బందిని చూసి వదిలేశాడు నీల్. నీల్నే చూసి నయన బెడ్రూమ్లోకి వెళ్ళి పాదాలకున్న గజ్జలను తీసి టేబుల్పై ఉంచి వెనక్కి చూస్తే బెడ్ మీద పడుకొని కూతుర్ని ముద్దాడుతూ కనిపిస్తాడు నీల్. కిలకిలా నవ్వుతున్న పాపను చూసి నయన చీర కొంగుని వదిలి కిందకు వెళ్తూ ఉంటే కొంగు పట్టుకుని ఆపేశాడు నీల్. నీల్ పట్టుకున్నప్పుడే నయన కూడా ముందుకు అడుగు వేయడం వల్ల పళ్ళుకు ఉంచిన పిన్నుడిపోయి బ్లౌజ్కు చినుకుతుంది. నీల్ కొంగును వదిలేయగానే శుభ్రంగా నడుము వరకు జారిపోయి బుజ్జి నాభిని నీల్ కంటికి చిక్కేలా చేస్తుంది. నయన నీల్ని చూస్తూ it's not my fault అని చెప్పి పాపను కిందకి వదిలి డోర్ క్లోజ్ చేసి చీరను భుజాన వేసుకొని మార్చుకోవడానికి వార్డ్రోబ్ ఓపెన్ చేస్తూ ఉన్న నయనను వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు నీల్. నయన కనురెప్పలు మూతలు పడితే నాభి మీద తారాడుతున్న నీల్ పొడవైన వేళ్లకు ఆమె గొంతు తడారిపోతుంది. ఆమె జడను ముందుకు వేసిన నీల్ మెడ మీద ముద్దులు పెడుతూ సారీ వెయిట్ చేయించానని అన్నాడు మెల్లిగా. అతని చేతులను విసిరికొట్టి నీల్ను కోపంగా చూసి నయన వెళ్తూ ఉంటే చెయ్యి పట్టుకుని లాగిన నీల్ వార్డ్రోబ్కు లాక్ చేసి నయన రెండు చేతుల్ని తన రెండు చేతులతో ఇద్దరి వేళ్లను లాక్ చేసి నెక్ దగ్గర ముద్దులు పెడుతూ అదురుతున్న పెదాలను చూసి కిస్ కావాలని అడిగాడు నీల్. నయన కళ్ళు అనుమతిని ఇస్తుంటే నవ్వుతూ ఇద్దరి పెదవులను ఒకటి చేశాడు నీల్. నయన తమకంతో నీల్ చేతి వేలని గట్టిగా పెనవేసింది. ముద్దులో వేగాన్ని పెంచుతూ తన వాల్కు ఆనుకుని ఆమెను తన మీదకు తెచ్చుకొని నడుము వంపును సుతారంగా నలుపుతూ ముద్దును కొనసాగించాడు నీల్. తీయటి ముద్దు ఇద్దరి మధ్య దూరాన్ని చెరిపేయమని పోరు పెడుతుంటే అతని చెంపకు తగిలిన కన్నీటి స్పర్శకు ముద్దుకు బ్రేక్ ఇచ్చి నయననే చూశాడు నీల్. కన్నీటితో చూస్తూ నీల్ భుజాలని కొడుతూ ఒక్కరోజు అని చెప్పి 3 డేస్ వెళ్తావా అని ఏడుస్తూ మళ్ళీ తనే నీల్ని హత్తుకొని వెక్కిళ్ళు పెడుతుంది. గాఢంగా హత్తుకున్న నీల్ తల్లిని తండ్రిని గుడ్లు పెద్దవి చేసి చూస్తున్న కూతురు మోకాళ్ళ మీద వస్తే కమ్ కమ్ బంగారం అని అంటూ నీల్ నయనను వదిలి కూతుర్ని ఎత్తుకున్నాడు. ఇద్దరిని అలాగ చూస్తూ కన్నీటిని మణికట్టుతో తుడుచుకుంది నయన. కాఫీ వద్దు అత్తయ్య, ఇందాక ఇచ్చారు. నేను నా బంగారం కాసేపు పడుకుంటాం, don't disturb అని తనని వదలని గట్టిగా పట్టుకున్న కూతుర్ని గుండెల మీద పడుకోబెట్టుకుని బెడ్పై వాలాడు నీల్. ఇద్దరినీ కళ్ళ నిండా చూసుకున్న నయన బాల్కనీలోకి నటరాజస్వామిని చూసి నా కూతుర్ని భర్తను దూరం చేశావని నీ మీద ద్వేషం పెంచుకున్నాను, నన్ను క్షమించు స్వామి. ఈ ఆనందం మరోసారి దూరమైతే తట్టుకునే శక్తి నాకింకా లేదు. నా నీల్ నన్ను ఇలా మార్చడానికి చాలా ఇబ్బందులు పడ్డాడు. తనే నా ఊపిరి, ప్రాణం, అన్నీ తనే అని అనుకుని కిందకు వెళ్ళింది నయన. తండ్రి అమ్మవారి గుడి నుంచి వచ్చేస్తే ఆసిఫ్తో కాసేపు మాట్లాడి నయనను మంచినీళ్ళు ఇవ్వమని అడుగుతూ నా చిట్టి తల్లి ఎక్కడ నైనా అని అడుగుతారు. మంచినీళ్లు రాగి చెంబునిస్తూ దాని డాడీతో పాటు నిద్రపోతోందప్ప, మిస్ అయ్యిందప్ప అని నయన అంటే శైలేంద్ర గారు నవ్వుకొని ఆసిఫ్తో ఏవేవో మాట్లాడుతూ బిజీ అయిపోతారు. గదికే భోజనం తీసుకుని వెళ్ళిన నయన పాపకు ఇంకా 7 మంత్స్నే కాబట్టి మెత్తగా ఉన్న గీతో చేసిన కిచిడీని తినిపించి మూతి తుడిస్తే, అక్క నువ్వు బావ మాట్లాడుకోండి, నేను డాడీ ప్రిన్సెస్ను తీసుకుని వెళ్ళిపోతానని సహస్ర మెరుపులా వచ్చి పాపను చంకన వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నవ్వుతూ. నీల్ నయనను చూసి నోరు తెరిచాడు. అతనికి తినిపిస్తోంది నయన. అతని చేతులు చూపులు కుదురుగా ఉండక నయనను ఇబ్బంది పెడితే నీల్ ఇలాగైతే నేను తినిపించనని అంది. I can't, నేను చూస్తూ ఊరికే ఉండాలంటే కష్టం నయన అని నీల్ అంటే గుర్రుగా చూస్తే నీల్ నవ్వుతూ నయనకు తినిపిస్తాడు. ప్లేట్ కిందకు వెళ్ళి ఉంచేసి పాపను తీసుకోపోతే అది పొద్దున్న మీ అప్ప లేచే వరకు లేవదు, దాంతో ఏం పనే నీకు, వెళ్ళు నీ గదికి అని తరిమేసిన బామ్మ నవ్వుతూ పాప కోసం జో కొడుతూ పాట పాడుతుంది. పైకి తన బెడ్రూమ్కి వెళ్ళింది నయన. బాల్కనీలో నీల్ కాల్ మాట్లాడుతూ ఉంటే చూసిన నయన బెడ్ సర్దుతూ నీల్నే చూస్తుంది. అటు తిరిగి మాట్లాడుతున్న నీల్ను చూసిన నయనకు మనసు అతని కటౌట్కు గట్టిగా హత్తుకోమని పోరు పెడితే అమ్మాయిలకు కూడా నచ్చిన వాడు పక్కనుంటే ఇంత క్రేవింగ్స్ ఉంటాయా అని అనుకుంటుంది తన మనసులో నయన. కాల్ మాట్లాడి మొబైల్ని వేళ్ళ మధ్య తిప్పుతూ లోపలికి వచ్చాడు నీల్. తనని ఏదో ఆలోచనలో ఉండి చూస్తూ ఉన్న నయన బుగ్గగిల్లి ఏం చూస్తున్నావలా అని అడిగాడు. నిన్నే అని కొంచెం కూడా తొనకుండా చెప్పింది నయన. నవ్విన నీల్ ఆమె దగ్గరికి లాక్కుని ఆమె ఎర్రటి పెదాలని తన బొటనవేలితో లాగుతూ పాప అని అడుగుతాడు నీల్. అమ్మ అప్ప మధ్యలో గుర్రు పెట్టి నిద్రపోతోందని నయన అంటే ఆమె నడుముని నలుపుతూ ముందుకు ఆమె పెదవులని అందుకోవడానికి వస్తుంటే ఆగవయ్యా, నీతో నేను మాట్లాడాలి దా అని నీళ్లు బెడ్ మీదకు తోసి అతని ఒడిలో కూర్చుంది నయన. నయన నడుము చుట్టూ చేతులేసి గాఢంగా హత్తుకున్న నీల్ జుట్టుని ముందుకు వేసి వీపుకి మొహాన్ని ఆనించి ఏమి మాట్లాడాలని అన్నాడు నీల్. పాప గురించి ఎలా తెలిసింది నీల్? నాకింకా గుర్తుంది, పాప లేదని మామయ్య గారు కూడా చెప్పారని నయన అన్నది. It's a plan నయన, పాప నా రక్తం, నా ప్రాణం, వదిలేస్తానా అని నీల్ నయన వీపు మీద చిరుముద్దులు అద్ది అన్నాడు. నవ్విన నయన నీల్ వైపు తిరిగి అతని మెడ చుట్టూ చేతులేసి ఇలాగైనా నువ్వు అడిగిన ప్రేమగా నా చేతులు నీ మెడ చుట్టూ అల్లుకోవటం అని నయన నవ్వుతూ అడిగింది. నయన కళ్ళల్లో నవ్వుని చూసి ఇద్దరి నుదుర్లు ఒకటి చేసి టాబ్లెట్స్ అని అడిగాడు నీల్. నాకేమీ పిచ్చి లేదని చిరుకోపంగా అంది నయన. పిచ్చి లేదు, వెర్రి ఉంది. టాబ్లెట్స్ ఇంకొన్ని రోజులు స్కిప్ చెయ్యకు బేబీ డాల్ అని తనే నయన బ్యాగ్ నుండి టాబ్లెట్స్ని తీసి ఇచ్చాడు నీల్. నీల్ను చిరాగ్గా చూస్తూనే నయన వేసుకుంది వాటిని. నయన మొహాన్ని చూసి నవ్వాడు నీల్. బెడ్ రెస్ట్కు ఆనుకున్నాడు నీల్. పిల్లిలా వెళ్ళి నీల్ ఒడిలో కూర్చుంది నయన. బ్లౌజ్కున్న థ్రెడ్స్ని లాగేసి బ్లౌజ్ను కొంగుతో సహా కిందకు జార్చి న్యూడ్గా ఉన్న ఆమె భుజాల మీద మీసంతో రాస్తూ కొరుకుతూ బేబీ డాల్ అని ఇంటెన్స్డ్ వాయిస్తో పిలిచాడు నీల్. అతని చేతుల్ని తన నడుమును కొలుస్తుంటే సారీ అని అంది నయన. ఎందుకే? ఇన్ని రోజులు నా మెంటల్ ఎబిలిటీ సరిగ్గా లేక నిన్ను పాపను ఇబ్బంది పెట్టినందుకు అని కన్నీటితో అంది నయన. ముందుకు తిప్పుకొని బొటన వేలుతో కన్నీళ్లు తుడిచి అందుకు నేనే కారణం నైనా, సారీ సరిపోదు, I'm not ready to lose you. నీకోసం ఈ హోల్ వరల్డ్ను డిస్ట్రాయ్ చేయడానికి కూడా నేను వెనకడుగు వెయ్యను. I love you నా ఊపిరి ఉన్నంత వరకు అని నీల్ అంటే నయన నీల్ను హత్తుకుని అతని మెడవంపుల్లో మొహం దాచుకుని నీల్ నుండి వస్తున్న పెర్ఫ్యూమ్ స్మెల్ను గుండెల నిండుగా పీల్చుకుంటుంది. చిన్నగా నవ్విన నీల్ ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి నో నైనా డోంట్ అంటూ ఉండగానే నీల్ మెడ మీద కసిగా పళ్ళు దింపేసింది నయన. రెప్పలు గట్టిగా మూసి తెరిచిన నీల్ బయటకు కనిపిస్తాయి పాగల్ అని నీల్ అంటే ఇలా కండలు చూపించకుండా ఫుల్గా కవర్ చేసేసుకో, నేను చేసుకుంటాను కదా అలా అన్నమాట, సమన్వయం ఉండాలి కదా ఇద్దరికీ అని అంటుంది నయన. సమన్వయం కదా, అలాగే అని అంటూ సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నయనను బెడ్ మీదకి వేసి కొంగుతో ఆమె రెండు చేతులు కట్టేసి పైకి ఎత్తి కసిగా ఇద్దరి పెదవుల్ని ఒకటి చేశాడు నీల్. కను రెప్పలు మూసిన నయన నీల్ వేగానికి ఊపిరి అందక గింజుకుంది. ఘాటు పెట్టి పెదవులకు రెస్ట్ ఇచ్చిన నీల్ నయనకు ఊపిరి ఆగిపోయేలా నెక్ చుట్టూ డీప్ కిసెస్ ఇచ్చాడు. అతని నాలుక తడికి ఆమెకి గొంతు తడారిపోతే నీల్ ఊపిరి భారంగా తీసుకుంటూ పిలిచింది నయన. ఆమె శ్వాసకు తగ్గట్టుగా కదులుతున్న గుడ్డలను చూస్తూ బ్లౌజును కిందకు జార్చిన నీల్ కుడి ఎద మీద చిరుముద్దులు అద్ది వెచ్చటి పంటిఘాటు పెట్టాడు నీల్. హా నయన నోటి నుండి వేడి నిట్టూర్పు వస్తే ఏ అడ్డు లేక డిమ్ లైట్లో మెరుస్తున్న నయన నడుమును పిడికిట్లో బంధించి నాభి మీద చిరుముద్దులు అద్ది లవ్ బైట్స్ ఇస్తాడు నీల్. నీల్ జుట్టులోకి వేళ్లను జనిపిన నయన నీల్ టచ్కు దూరమైన మనసుకు ఇంకా అతని స్పర్శ ఆమె మనసుకు ఇంకా కావాలనిపిస్తుంటే షర్ట్ పట్టుకుని పైకి లాక్కొని తనే నీల్ పెదవుల్ని అందుకుంది నయన. ఇద్దరి వేళ్లను పెనవేసి ముద్దుల వేగం పెంచిన నీల్ తన బెడ్ మీదకు జారి ఆమెను కూడా మీదకు తెచ్చుకొని నగ్నంగా ఉన్న వీపు మీద వేళ్లతో రాస్తూ కళ్ళు మూసుకున్నాడు నీల్. బెడ్రూమ్లో సికిందర్తో చాలా రోజుల తర్వాత సిట్టింగ్ లాంజ్లో కూర్చొని ల్యాప్టాప్లో అడ్వాన్స్డ్ మోడల్ గన్స్ను సిగార్ తాగుతూ చూస్తూ ఉన్నాడు నీల్. ప్యాలెస్కు వచ్చిందన్న మాటే కానీ నీల్ తను వీక్గా ఉందని దూరం పెడుతూ ఉంటే నయనలోని పెంకితనం మళ్ళీ నిద్రలేస్తుంది. బుజ్జిగా నిద్రపోతున్న పాపని చూసి ఫ్రెష్ అయి చీర కుచ్చిళ్ళని దోపుకుంటూ చీరను నాభి కింద అడ్జస్ట్ చేసుకొని జుట్టుని లూజ్గా వదిలేసి లిప్స్టిక్ రాసుకుని మరీ నీల్ను డిస్టర్బ్ చేయడానికి వెళ్తుంది నయన. ముక్కుకు తాకిన ప్లీజింగ్ స్మైల్కు తలెత్తి చూస్తాడు నీల్. నడుము మొత్తం షో అయ్యేలా కట్టిన జారు చీర కట్టుకు ఆమె నడకకు తగ్గట్టుగా నడుము వంపుకు పెట్టుకున్న సన్నటి హిప్ చైన్ కవ్విస్తోంది. నీల్ భాయ్, ఏ దేకో అడ్వాన్స్ వన్ రష్యా నుంచి తెప్పించానని సికిందర్ అంటుంటే I am listening అని నయనపై నుంచి చూపుని అతి కష్టంగా తప్పించాడు నీల్. నవ్వుకుంటూ దగ్గరికి నడిచిన నయన నీల్ ఎదురుగా సోఫాలో కూర్చుంది. గడ్డం కింద చేయి ఉంచుకుని ఇప్పుడు ఎలా డిస్టర్బ్ అవ్వవో నేను చూస్తానని పెదవులు రౌండ్ చేసి ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కవ్వింపుగా చూస్తుంది నయన. చేతి వరకు కాలిన సిగరెట్ పడేసి నయనని సూటిగా చూసి నుదురు రుద్దుకుంటూ సికిందర్ చెప్తున్నది వింటున్నాడే కానీ నీల్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా నయన మీదనే ఉంది. అబ్బా ఉక్కగా ఉందని కొంగు జార్చి ఊపుకుంది నయన. కింద పెదవిని పంటి కింద నలుపుతూ చూశాడు నీల్. డీప్ నెక్ బ్లౌజ్కు ఆమె ఎద అందాలు అతన్ని వివశుణ్ణి చేస్తూ ఉంటే సికిందర్ కాల్ కట్ చేయాలని డిసైడ్ అయితే నయన నీల్ని చూసి నవ్వి పైకి లేచి చేతిలోని గులాబీ రెక్కలను నీల్ తల మీద చల్లుతుంది. నయన కనిపించకపోయినా నీల్ పై పడిన పూల వర్షానికి కంగుతిన్న సికిందర్ ముసిముసిగా నవ్వుకుంటూ బాయ్ మే బాద్ మే బాత్ కరేంగే అని కాల్ కట్ చేసి టైం కానీ టైంలో బిజినెస్ విషయాలు డిస్కస్ చేయకూడదని అనుకున్నాడు సికిందర్. గులాబీ రెక్కలను విదిల్చి నయననే సీరియస్గా చూశాడు నీల్. ఇలా చూస్తే నాకు భయమేస్తుందని తెలుసు కూడా ఎందుకురా ఇలా చూస్తావని ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులేసింది నయన. ఒక్కోసారి బ్రెయిన్ నువ్వు పూజించే గుడి హుండీలో పెడతావే, బ్రెయిన్లెస్ డమ్ న్యూరో సర్జన్ అవడమేంటో అని విసుగ్గా అన్నాడు నీల్. నీల్ను చిరుకోపంగా చూసి నన్ను అరుస్తున్నావు నువ్వు, నైట్ మొత్తం ఆ గడ్డం అతనితోనే కాల్లో ఉండిపోతావా? అలాగే మాట్లాడుకో మరి, బేబీ డాల్ అని వస్తే అప్పుడు చెప్తానని నయన పైకి లేచి తన బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది రుసరుసలాడిపోతూ. నవ్విన నీల్ కిందకు నడిచి ఆసిఫ్తో కాసేపు మాట్లాడి గార్డ్స్ సెక్యూరిటీ ప్యాటర్న్ చేంజ్ చేయమని చెప్పి డోర్ క్లోజ్ చేసి నయన కోసం గోరువెచ్చని పాలు పాప కోసం కూడా సిప్పలోకి పోసుకొని బెడ్రూమ్కి వస్తాడు నీల్. అటు తిరిగి కళ్ళు మూసుకొని పడుకుంది నయన. పాలు తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోవే అని నీలంటే అక్కర్లేదు, నాకేమీ పిచ్చిలేదని అరుస్తుంది నయన. అరవకు నైనా, నా బంగారం లేస్తుందని నీల్ని నయన రెక్క పట్టుకొని పైకి లేపి పాలు తాగించి ట్యాబ్లెట్స్ వేసుకో అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అంటాడు. బుద్ధిగా ట్యాబ్లెట్స్ వేసుకుని పడుకుంటే లైట్స్ ఆన్ ఆఫ్ చేసి డిమ్ లైట్ ఆన్లో ఉంచి అటు తిరిగిన నయన పక్కన నీల్ పడుకుని టేబుల్ మీదున్న షో పీస్ నుండి నెమలిక తీసుకుని వీపు మీద రాస్తాడు నీల్. గిలిగింతలు కలుగుతుంటే మెలికలు తిరుగుతోంది నయన. నడుము చుట్టూ చెయ్యేసి తన మీదకు తెచ్చుకున్నాడు నీల్. నీళ్లు చూస్తుంది నయన. ముడుచుకున్న పెదవులు, ఎర్రబడ్డ ముక్కు లాగుతూ డిమ్ లైట్లో మెరుస్తున్న ముక్కు పుడకకు ముద్దిచ్చి బ్రతిమాలాలా ఇప్పుడు నేను నిన్ను అని అన్నాడు నీల్. ఏ బ్రతిమాలవా నన్ను? ఒక్కగానొక్క భార్యను మాత్రం బ్రతిమాలితే నీ ప్రెస్టేజీ డ్యామేజ్ అవుతుందా? లేక నీ ఫ్యాన్స్ హర్ట్ అవుతారా అని అంటుంది నయన. నవ్వాడు నీల్. నీల్ కిల్లింగ్ స్మైల్కు నయన అలక బటర్లా మెల్ట్ అయిపోతే ఈ నవ్వుకేరా నేను పడిపోయింది రావణ్ అని నీల్ బుగ్గను కొరికింది నయన. నడుము చుట్టూరా చెయ్యేసి ఏంటి చీర నాకు కన్వీనియంట్గా కట్టావని ఆమె కుచ్చిళ్ళని లాగేశాడు నీల్. నవ్వుతూ నీకోసమే డాన్స్ అప్ అని అంటూ నీల్ మీసాలని మెలేయడానికి ట్రై చేస్తూ ఈ లుక్ నీకు బాగుంది నీల్, ట్రై చేయొచ్చు కదా అని అంటుంది నయన. రియల్లీ అని నీల్ నయన కిందకు చేర్చి ఆమె మీద వాలి ఇద్దరి చేతి వేలను లాక్ చేస్తే నీల్ ఎక్స్ట్రీమ్ ఫీలింగ్స్ను చూస్తూ no violence, only smooth touch అని ముందుగానే మనసులో ఉన్న భయంతో అంది నయన. సైడ్ స్మైల్ ఇచ్చాడు నీల్. ఆ స్మైల్కు నయన గుండె వేగంగా కొట్టుకుంటే ఇద్దరి పెదవుల్ని గాఢంగా పెనవేసి చేతిని నయన మెడ వెనక్కి పోనిచ్చి ముద్దులో వేగాన్ని పెంచుతూ కసిగా కిస్ చేస్తున్నాడు. ఊపిరందక తిప్పలు పడుతున్న నయన మనసులో అనవసరంగా మాన్స్టర్ను రెచ్చగొట్టానని నీల్ భుజాల మీద కొడుతూ గింజుకుంది నయన. పెదాలకు కాసేపు రెస్ట్ ఇచ్చి కంఠానికి ఎరుపు రంగుని అద్దే పనిలో పడ్డాడు నీల్. నీల్ జుట్టులోకి వేలను పోనిచ్చి గట్టిగా అదుముకుంది నయన. కిందకు జారిన నీల్ కొంగును తప్పించి తెల్లటి నాభిని చూసి ముద్దులు పెడుతూ పంటితో లాగుతాడు. ఆ నొప్పిరా రావణ్ అని నయన అంటే చాలా రోజుల తర్వాత నయన నుండి వచ్చిన రావణ్ అన్న పేరుకు సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ I like it Nayana అని వంపు మీద లవ్ బైట్స్ ఉంచి తన షర్ట్ను దూరం చేశాడు. అతని నుండి క్షణ దూరం కూడా భరించలేని నయన ఛాతీ మీద స్టిచెస్ తడుముతూ పైకి లేచి నీల్ ఛాతీ పైన ముద్దులు పెడుతుంది. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల మధ్య దూరం కరిగిపోయిందా? వీళ్ళిద్దరూ మళ్ళీ ఎప్పటికీ ఇలాగే ఉంటారా? లేదా ఆ రషీద్ వల్ల మళ్ళీ ఏదైనా ప్రమాదం జరగనుందా? ఈసారి నీల్ ఎలాంటి ప్లాన్స్ వేసి తనని తన ఫ్యామిలీని కాపాడుకోబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.